హలో అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రైతులకైతే రైతు బంధుకు సంబంధించి అప్డేట్ అయితే ఈ వీడియోలో చెప్తాను. మీకు గనక ఇంకా రైతు బంధు డబ్బులు మీ బ్యాంక్ ఖాతాలలో గనక జమ కాకపోతే ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే మీకు రైతు బంధు డబ్బులు ఎందుకు ఆలస్యం అవుతున్నాయి, అలాగే మీ ఖాతాలలో మీ రైతు బంధు డబ్బులు ఎప్పుడు జమ అవుతాయి అనేది అయితే పూర్తి సమాచారం అయితే ఇస్తాను. ముందుగా మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని అయితే ఒక లైక్ అయితే చేయండి. ఇప్పటికైతే మనకి 3 ఎకరాల లోపు వాళ్ళకైతే రైతు బంధు డబ్బులు అయితే కొనసాగుతున్నాయి వాళ్ళ ఖాతాలలో జమ కావడం. ఇంకా 3 ఎకరాల రైతులకైతే కొంతమందికి జమ కాలేదు కదా, సో వాళ్ళకైతే ఈ రోజు అయితే జమ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మనకి ఇక్కడ చూసుకోవచ్చు, క్లియర్గా టాపిక్ అయితే ఇచ్చారు. మనకి 2 నుంచి 3 ఎకరాల రైతులకైతే కొనసాగుతున్న చెల్లింపులు 46 లక్షల మందికి అయితే ఇప్పటి వరకు, అంటే 3 ఎకరాల లోపు రైతులకైతే 46 లక్షల మంది ఖాతాలలో అయితే వాళ్ళ బ్యాంక్ ఖాతాలలో డబ్బులు అయితే జమ కావడం జరిగింది. పాత పద్ధతిలో మనకి ఎకరానికి 5,000 రూపాయలు చొప్పున 2 ఎకరాల లోపు వాళ్ళకి 10,000 రూపాయలు అయితే జమ అయ్యాయి ఇప్పటి వరకు. 3 ఎకరాల వాళ్ళకు కూడా చాలామంది రైతులకైతే జమ అయ్యాయి, కానీ ఇంకా కొంతమంది రైతులకైతే జమ కాలేదు. ఇప్పటివరకు చూసుకుంటే రైతుల ఖాతాలలో 2,450 కోట్లు అయితే ఇప్పటికే జమ చేశారు. కానీ మనకు 3 ఎకరాల కంటే ఎక్కువ ఉన్న రైతులు ఉన్నారు కదా, వాళ్ళకి ఎప్పుడు జమ అవుతాయి, మాకు ఇంకా పడలేదని అయితే వాళ్ళైతే ఆందోళనలో ఉన్నారు. సో మీరైతే ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ నెలాఖరు వరకు 5 ఎకరాల కేటగిరీ వరకు అయితే పూర్తి. అంటే మనకి ఈ నెల అంటే ఈ రోజు అయితే మనకి 29వ తారీఖు కాబట్టి ఇంకొక 2 రోజులు ఉంది. ఈ 2 రోజులలో మనకి 5 ఎకరాల లోపు రైతులు అయితే మనకి దగ్గర దగ్గర 20 లక్షల మంది రైతులు అయితే ఉన్నారు. వాళ్ళ ఖాతాలలో ఈ రోజు ఉదయం నుంచి అయితే డబ్బులు అయితే పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మనకి ఈ రోజు, రేపు, ఎల్లుండి 3 రోజులలో మీ బ్యాంక్ ఖాతాలలో అయితే డబ్బులు అయితే ఖచ్చితంగా పడే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇంకా అలాగే ఇక్కడ చూసుకోవచ్చు, మనం క్లియర్గా ఇచ్చారు. ఇంకా 3 ఎకరాల రైతుల వాళ్ళైతే ఇంకా 2 లక్షల మందికి అయితే నగదు బదిలీ చేస్తే 3 ఎకరాల వాళ్ళైతే పూర్తవుతుంది. అంటే ఇంకా 3 ఎకరాల వాళ్ళు డబ్బులు పడని వాళ్ళు కూడా ఇంకొక 3 లక్షల మంది ఉన్నారు. వాళ్ళకైతే ఈ రోజు అయితే డబ్బులు పడతాయి. మిగిలిన రైతులు ఉంటారు కదా, 4 ఎకరాలు, 5 ఎకరాలు, వీళ్ళకైతే రేపు ఎల్లుండి అయితే వీళ్ళ ఖాతాలలో డబ్బులు అయితే పడే అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ మీకు కనుక ఈ రోజు రైతు బంధు డబ్బులు మీ బ్యాంక్ ఖాతాలలో పడితే మాత్రం ఖచ్చితంగా కింద కామెంట్లో తెలియజేయండి, మాకు రైతు బంధు డబ్బులు పడ్డాయి, మీ జిల్లా పేరు అయితే కామెంట్ చేసి చెప్పండి, మన సబ్స్క్రైబర్లు కూడా తెలుసుకుంటారు. అలాగే ఇంకా 23 లక్షల మంది రైతులు అయితే ఉన్నారు. అంటే మనకు 3 ఎకరాలు దాటిన వాళ్ళు, అంటే ఎక్కువ మంది ఎక్కువ భూమి ఉన్న వాళ్ళైతే, అంటే 3 ఎకరాల కంటే ఎక్కువ ఉన్న వాళ్ళు ఇంకా మనకైతే 23 లక్షల మంది ఉన్నారు కదా. ఈ 23 లక్షల మందిలో ఈ రోజు అయితే 3 లక్షల మందికి అయితే, అంటే ఈ 3 లక్షల మందికి అయితే సో వీళ్ళకి డబ్బులు పడ్డ తర్వాత రేపైతే ఇంకా మిగిలిన 20 లక్షల మందికి అయితే రేపు ఎల్లుండి అయితే వీళ్ళ ఖాతాలలో డబ్బులు అయితే జమ అవుతాయి. వీళ్ళకి కొంచెం ప్రభుత్వానికి అయితే కొద్దిగా ఎక్కువ ఖర్చు అవుతుంది కాబట్టి 4,100 కోట్లు అంటే మనకి 45 లక్షల మందికి కలిపి 2,000 కోట్లు అయింది. కానీ మనకి ఇంకొక 20 లక్షల మంది రైతులకైతే 4,000 కోట్లు ఖర్చు అవుతుంది కాబట్టి సో ప్రభుత్వం అయితే మనకి రేపు ఎల్లుండి ఇన్ని రోజులు టైం అయితే తీసుకుంది. మనకి రేపు ఎల్లుండిలో అయితే రైతు బంధు డబ్బులు అయితే మీ బ్యాంక్ ఖాతాలలో జమ అవుతాయి. ఇంకా 5 ఎకరాల కంటే ఎక్కువ ఉన్న రైతులు ఉన్నారు కదా, వాళ్ళకైతే ఫిబ్రవరి మొదటి వారంలో మీ బ్యాంక్ ఖాతాలలో అయితే డబ్బులు అయితే జమ అవుతాయి. సో మీరైతే ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మనకి ఈ రోజు అయితే రైతు బంధు డబ్బులు మనకు ఉదయం 10 గంటల నుంచి అయితే మీ ఖాతాలలో జమ అయ్యే అవకాశం ఉంది. మీ బ్యాంక్ ఖాతాలు అయితే ఒకసారి చెక్ చేసుకొని రైతు బంధు డబ్బులు వచ్చాయా రాలేదనేది అయితే కింద కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.